హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మోతీచూర్ లడ్డూని ఇంట్లోనే సింపుల్గా అండ్ జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకు ఒక కప్పు శనగపిండిని తీసుకొని దాన్ని బాగా జల్లించుకొని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. అదే కప్పుతోటి ఇంకొక కప్పు వాటర్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవి మూడు వేసుకొని శనగపిండి ఉండలు లేకుండా బాగా మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా బ్యాటరీ ఇలా వచ్చేలాగా కలుపుకొని ఉండలు లేకుండా పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోనికి మనము వేయించుకోవటానికి సరిపడినంత ఆయిల్ని పోసుకొని అందులోనికి మనము కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇలా అప్పాల్లాగా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా కావాలి అంటే బూందీలాగైనా వేసుకోవచ్చండి. నేను త్వరగా అవ్వటానికి ఇలా అప్పాల్లాగా వేశాను. ఇలా వేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని ఇలా కచ్చపచ్చగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలోనికి అదే కప్పుతోటి ఒక కప్పు షుగరు అండ్ ఒక కప్పు వాటర్ని వేసుకోవాలండి. నేను రెండు కప్పుల షుగర్ వేసుకున్నాను. నేను తర్వాత ఇంకొక కప్పు శనగపిండి యాడ్ చేసుకున్నానండి. అందుకని రెండు కప్పుల షుగరు, రెండు కప్పుల వాటర్ వేసుకున్నాను. అలా షుగర్ వేసుకొని షుగరు మొత్తం మంచిగా కరిగిపోయేలాగా గంటెతో కలుపుతూ ఇలా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్నాక ఇందులోనికి చిటికెడంతా యాలకుల పొడి అండ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. Half table spoon food colour వేసుకోవాలి. పాకము మనకి షుగర్ కరిగి లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఇందులోనికి వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో మంట అడ్జస్ట్ చేసుకొని ఇలా నెమ్మదిగా మంచిగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. ఉండలు అస్సలు ఉండొద్దండి, ఉండకుండా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనికి ఒక టేబుల్ స్పూను నెయ్యి అండ్ పుచ్చగింజలు ఉంటాయి కదండి, వాటిని వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని నేను గడ్డ కట్టిన నెయ్యిని వేసుకున్నానండి, అందుకే అలా ఉందన్నమాట. నెయ్యిని కరిగించైనా వేసుకోవచ్చు.
అవి కూడా వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకొని తర్వాత కాస్త వేడిగా ఉన్నప్పుడు ఇలా ఉండలు చేసుకొని మీ దగ్గర ఏమైనా పిస్తా కానీ బాదం కానీ ఏమైనా ఉంటే నట్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఏ పండగకైనా ఏ అకేషన్కైనా చేసుకోగలిగిన లడ్డు మోతీచూర్ లడ్డు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, జన్మలో మర్చిపోరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. బాయ్.